అటవీ సిబ్బందితో శ్రీశైలం ఎమ్మెల్యే రాజశేఖర్ రెడ్డి వివాదంపై సీఎం chandrababu ఆరా తీశారు. ఘర్షణ జరిగిన తీరు పట్ల ఎమ్మెల్యేలపై ఆయన మండిపడ్డారు. వివాదాలకు ఆస్కారం ఇవ్వడంపై సీఎం అసంతృప్తి వ్యక్తం చేశారు. అధికారులతో మాట్లాడి ఘటన వివరాలను తెలుసుకున్నారు. తప్పు ఎవరిదైనా కేసు నమోదు చేసి దర్యాప్తు చేయాలన్నారు. ఘటనపై పూర్తి నివేదిక ఇవ్వాలని ఆదేశించారు. సీఎం ఆదేశాలతో పోలీసులు కేసు నమోదు చేశారు. అయితే శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి అటవీ సిబ్బందిపై అనుచరులతో కలిసి దాడి చేసినట్లు ఆరోపణలు వచ్చాయి. అటవీ సిబ్బంది ఎమ్మెల్యే చెంపపై కొట్టారు. రాత్రంతా అడవిలో తిరుగుతూ తమపై దాడి చేశారని అటవీ శాఖ ఉద్యోగుల సంఘం ప్రతినిధులు పేర్కొన్నారు. దోర్నాల మండలం నెక్కంటి రేంజ్ చెక్పోస్ట్ దగ్గర ఈ ఘటన చోటు చేసుకుంది. ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డిని పదవి నుండి తొలగించాలని డిమాండ్ చేశారు. అంతేకాకుండా ఎమ్మెల్యేలపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు నమోదు చేయాలని పట్టుబట్టారు. ఈ ఘటనపై సీఎం chandrababu ఎమ్మెల్యేపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అటవీ సిబ్బందితో శ్రీశైలం ఎమ్మెల్యే రాజశేఖర్ రెడ్డి వివాదంపై సీఎం chandrababu ఆరా తీశారు. ఘర్షణ జరిగినట్లు తీరు పట్ల ఎమ్మెల్యేపై ఆయన మండిపడ్డారు. వివాదాలకు ఆస్కారం ఇవ్వడంపై సీఎం అసంతృప్తి వ్యక్తం చేశారు. అధికారులతో మాట్లాడి ఘటన వివరాలు తెలుసుకున్నారు. తప్పు ఎవరిదైనా కేసు నమోదు చేసి దర్యాప్తు చేయాలన్నారు. ఘటనపై పూర్తి నివేదిక ఇవ్వాలని ఆదేశించారు. సీఎం ఆదేశాలతో పోలీసులు కేసు నమోదు చేశారు.
అయితే శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి అటవీ సిబ్బందిపై అధికారులతో కలిసి దాడి చేసినట్లు ఆరోపణలు వచ్చాయి. అటవీ సిబ్బంది ఎమ్మెల్యే చెంపపై కొట్టారు. రాత్రంతా అడవిలో తిప్పుతూ తమపై దాడి చేశారని అటవీ శాఖ ఉద్యోగుల సంఘం ప్రతినిధులు పేర్కొన్నారు. దోర్నాల మండలం నెక్కంటి రేంజ్ చెక్ పోస్ట్ దగ్గర ఈ ఘటన చోటు చేసుకుంది. ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డిని పదవి నుండి తొలగించాలని డిమాండ్ చేశారు. అంతేకాకుండా ఎమ్మెల్యేపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు నమోదు చేయాలని పట్టుబట్టారు. ఈ ఘటనపై సీఎం chandrababu ఎమ్మెల్యేపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
శాఖ సిబ్బంది చిరుతపులి కేసు సంబంధించి శ్రీ డీడీ గారి ఉత్తర్వుల మేరకు పెట్రోలింగ్ చేస్తుండగా శ్రీశైలం ఎమ్మెల్యే గారు వారి అనుచరులు వచ్చి శిఖరం చెక్ పోస్ట్ వద్ద మా వారిని అడ్డగించి వాళ్ళని నానా దుర్భాషలాడి మేము చెప్తున్నట్టు మీరు పని చేయడం లేదు, మా గవర్నమెంట్లో వస్తే కూడా మీరు మాకు సహకరించడం లేదు అని నానా దుర్భాషలాడి దొంగనాకొడుకుని లోపలెక్కించడని మా గవర్నమెంట్ వెహికల్ తీసుకొని ఎమ్మెల్యే గారు స్వయాన నడుపుకుంటూ శ్రీశైలం మొత్తం చుట్టూ తిప్పుతూ తెల్లవారుజాము 2 గంటల వరకు కొట్టుకుంటూ వాళ్ళ అనుచరులతో దగ్గరుండి మరీ కొట్టించారు. మీరు సరిగ్గా కొట్టలేదు, నా ఎదురు కట్టండి అని చెప్పి కొట్టించారు. ఇది చాలా హేమమైన చర్య. అటవీ శాఖ సిబ్బందిని, విధుల్లో ఉన్న వారిని, అటవీ ఉద్యోగుల్ని విధులు నిర్వహణలో ఉండగా కొట్టడము ఏదో దుర్భషమైన చర్యగా భావిస్తూ మేము రాజశేఖర రెడ్డి గారిని ఆ పదవి నుంచి తొలగించి వాళ్ళని వెంటనే ఎస్సీ ఎస్టీ అందరూ ఎస్సీ ఎస్టీ మైనార్టీ వారు ఉన్నారు సభ్యులు నలుగురు కూడా వారిని వెంటనే అరెస్ట్ చేసి ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకోవాలని కోరడమైనది. 10 గంటల సమయంలో మా అటవీ శాఖ సిబ్బంది చిరుతపులి కేసు సంబంధించి శ్రీ డీడీ గారి ఉత్తర్వుల మేరకు.